విడుదల చేయాలి రెడ్డప్పనాయుడు గారు వెంటనే. విడుదల చేయాలి రెడ్డప్పనాయుడు గారు వెంటనే. విడుదల చేయాలి రెడ్డప్పనాయుడు గారు వెంటనే.
ప్రస్తుతానికి విషయంలో నేను ఉన్నాను కాబట్టి ఏం జరిగిందనేది మీ అందరికీ కూడా తెలియజేయాలి కాబట్టి నా బాధ్యతగా నేను
చేయాలి రెడ్డప్పనాయుడు గారిని వెంటనే. చిక్కు పోలీసులు చేసినటువంటి అన్యాయాన్ని, చిక్కు చిక్కు పోలీసులు చేసినటువంటి అన్యాయాన్ని విడుదల చేయాలి రెడ్డప్పనాయుడు గారిని వెంటనే.
నా భర్త రెడ్డి అప్పలనాయుడు ఏదో చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటూ స్టేషన్కి వెళ్ళి వచ్చేవాళ్ళు. ఒక గాలి మూక కారణంగా నా భర్తని మరి అనేక రకాల కేసుల మీద మరి కేసులు పెట్టి కేసులు బనాయించి బుధవారం 10 గంటలకి మరి డిఎస్పి గారు ఆఫీసుకి తీసుకెళ్ళి మరి eluru mla గారు అప్పచెప్పడం జరిగింది. అయితే ఎటువంటి కేసులు లేని నా భర్తను ఇరికించి మరి ఈ రోజున 72 గంటలు అయింది ఈ రోజుకి. మరి రోజు నేను నా భర్త ఏమయ్యారు ఏంటి, మరి కేసులు లేకుండా మరి ఈ రోజు దాకా ఉంచి మరి నా భర్తని ఏంటి అన్న మరి అని eluru mla గారికి చెప్పుకోవడానికి మళ్ళీ ఈరోజు నేను రావడం జరిగింది. మరి eluru ప్రజలందరూ కూడా తెలియజేసింది ఏంటంటే మరి అనేక రకాలుగా రాజకీయంగా బాగున్నారు, ఎదుగుతున్నారు అన్న కారణంగా ఇన్ని కేసులు పెట్టి ఈ రోజున మరి మా మీద ఆరోపణలు చేస్తున్నారు.